సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం కొడుముంజ గ్రామంలో జరిగిన అపహరణ కేసును పోలీసులు ఛేదించారు. రెండు బృందాలుగా ఏర్పడి 24 గంటల్లో నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించారు. వృద్ధురాలిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. కొడుముంజ గ్రామానికి చెందిన శ్రీను, సోదరుడు వెంకటేష్, మహారాష్ట్రకు చెందిన లాలు నాగోరావు, దయారంగ సహా మరికొందరితో లేబర్ల కోసం ఒప్పందం చేసుకుని 3,80,000 తీసుకున్నారు. కానీ లేబర్లను పంపకపోవడంతో వారి మధ్య గొడవలు జరిగాయి. శ్రీను నుంచి డబ్బులు ఎలాగైనా వసూలు చేయాలన్న ఉద్దేశంతో కొంతమందితో కొడుముంజకు వచ్చారు. శ్రీనివాస్ భార్య, తల్లి, ఇతర కుటుంబ సభ్యులపై దాడి చేసి తల్లిని బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారు. మనవడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు సాంకేతికత ఆధారంగా నిందితులు నాందేడ్లో ఉన్నట్లు గుర్తించారు. వారిని పట్టుకుని రిమాండ్కు తరలించారు. మరో నలుగురు పరారీలో ఉన్నట్లు తెలిసింది.